Hi friends, protein powder prepare చేసుకుందాం. దానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూపిస్తాం. బాదం పప్పు దోరగా వేయించుకోవాలి. అలాగే వాల్నట్స్ కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి ఎందుకు ఇలా ఉన్నాయంటే అవి మేము ఈ విధంగా కొట్టి తీసిన అలా ఉన్నాయి. ఈ మిల్క్ పౌడర్ కూడా కావాలి, అలాగే యాలకులు కూడా కావాలి, చాక్లెట్ పౌడర్, షుగర్ కోసం వెనిలా ఎసెన్స్. వేసుకున్నాం కదా, ఈ వాల్నట్స్ కూడా ఇలా వేసుకోవాలి. తర్వాత ఐదారు యాలకులు వేసుకోవాలి. తర్వాత షుగర్ వేసుకోవాలి. పట్టాక ఇలా వస్తుంది. దీన్ని జల్లించుకోవాలి. జల్లించుకున్నాక ఇలా ఉంటుంది. ఇందులో ఉన్నది మళ్ళొకసారి మిక్సీలో వేసుకొని పట్టుకోవాలి.
ఇది జల్లించుకున్న పిండి ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్నాం చూడు, అది మిగతాది జల్లించంగా వచ్చింది మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకొని పట్టుకొని కలుపుకోవాలి. సేమ్ ప్రాసెస్ మిగతాది కూడా ఇలాగే పట్టుకోవాలి. ఇందులో వేసుకుందాం చూడండి. ఇందులో ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ ఒక చుక్కేద్దాం. సో పట్టుకున్న దాంట్లో మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుందాం. ప్యాకెట్స్ యాడ్ చేసుకోవాలి. ఇందులో చాక్లెట్ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. మిక్స్ చేసుకోవాలి. protein powder మొత్తం మిక్స్ చేశాక ఈ కలర్లోకి వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. Protein powder ready. నేను ట్రై చేస్తాను చూడండి. ఫస్ట్ నేను ట్రై చేసి చూపిస్తాను మీకు. చూడండి, సూపర్. ఇలా తినొచ్చు, కాకపోతే పాలల్లో
స్పూన్ ఇలా తీసుకున్నా బాగుంటుంది. సూపర్గా ఉంది. ఇలా తీసుకోవచ్చు, కానీ పాలల్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలకి రోజు మార్నింగ్ ఈవినింగ్ పాలల్లో కలిపి ఇవ్వండి. పాలల్లో వేసుకొని కూడా చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి. ఒక 2 స్పూన్స్ మనం ఇందులో
చూడండి, protein powder పాలలో కలిపాక ఎలా ఉందో ఈ కలర్లోకి వచ్చేసింది.
చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీ పిల్లలు ఇష్టపడి తాగుతారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకు ఇలా కలిపి ప్రిపేర్ చేసి కలిపి ఇవ్వండి. చాలా ఇష్టపడి తాగుతారు. చాలా మంచిది, చాలా హెల్తీ కూడా. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా మీ పిల్లల కోసం ఇంట్లో ట్రై చేయండి. Okay, bye.